ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే పదహారు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు. ఏలయనగా సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట పద్నాలుగవ భాగం. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట పద్నాలుగవ భాగం. వ్యాఖ్యానం. నేటి మన ధ్యాన లేఖనములో యేసుక్రీస్తును వెంబడించు ప్రతి ఒక్కరికి ప్రభు రాకడ ఒక శుభప్రదమైన నిరీక్షణ అని పౌలు వర్ణించాడు. ఈ నిరీక్షణ మన జీవితాలలో దేవుడు చూపించు కృప యొక్క ఫలితమే. ఏడేండ్ల శ్రమలు ముగిసిన తర్వాత యేసుక్రీస్తు ఈ లోకమునకు తన వారితో తిరిగి రావటమే మహిమ ప్రత్యక్షత అంటాం. కానీ శుభప్రదమైన నిరీక్షణ ఏ క్షణంలోనైనా సంభవించవచ్చును. క్రీస్తు తన వారి కొరకు మరలా వచ్చుట అవశ్యము. శుభప్రదమైన నిరీక్షణ మాత్రము నిశ్చయము. అట్టి నిరీక్షణతో ఉన్నవారిని అపహసించిన అపహాసకులు కొందరు నేడు కూడా ఉన్నారు అని పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము మూడు, నాలుగు, ఐదు వచనాల్లో మనం చూస్తాం. కానీ నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును అని మన ప్రభువు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలో వాగ్దానం చేశాడు. దీనిని గూర్చి ఆయన అపోస్తలుడైన యోహానుతో ప్రకటన గ్రంథంలో నాలుగు సార్లు ప్రస్తావించాడు అని మూడో అధ్యాయము పదకొండవ వచనం, ఇరవై రెండో అధ్యాయము ఏడో వచనం, పన్నెండో వచనం, ముప్పై వచనాల్లో మనం చూడవచ్చు. ఆయన సిలువలో నెరవేర్చిన కార్యమునందు విశ్వాసముంచిన వానిగా ఆయన నీ కొరకే వస్తున్నాడు అని ఆ శుభప్రదమైన నిరీక్షణ యందు నెమ్మది పొందవచ్చు. ఆయన తన వారి కొరకు మరలా వచ్చినప్పుడు ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము అని తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మనం చూస్తాం.
శుభప్రదమైన ఈ సంఘటన ఎప్పుడు సంభవిస్తుందో మనకు తెలియదు. అయినను మనము పౌలు చెప్పినట్లు మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది అని రోమపత్రిక పదమూడో అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తాం. ఇట్టి నమ్మిక మనం కలిగి ఉండవచ్చును. ఆయన రాకడ నిమిషములో ఒక రెప్పపాటున కడబోరం రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బోరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడతారు, మనము మార్పు పొందుతాము అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము యాభై రెండో వచనంలో చదువుతాం. శుభప్రదమైన క్రీస్తు రాకడ సమీపముగా ఉన్నది గనక, అది నిశ్చయము గనక ఆయన వచ్చు వరకు మనము సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుందాం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.